హాయ్ హలో అండి, welcome back to my channel Fathima's Kitchen Flavors అండి. ఈరోజు ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే egg biryani, అది కూడా కోకోనట్ మిల్క్తో అండి. చాలా చాలా బాగుందండి టేస్ట్. చూసారా, చూస్తేనే అర్థమవుతుంది కదా, చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. అది ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామండి మనం. దానికి స్టవ్ మీద ఒక బాండి పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. బ్రౌన్ ఆనియన్ కోసం అండి ఇది. ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. మరీ డార్క్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవద్దండి, ఎందుకంటే ఆ వేడికి తర్వాత నల్లగా అవుతాయి. అందుకే డార్క్ బ్రౌన్ కలర్ కాకుండా చూసుకొని తీసుకోండి. చూసారా, ఇలా ఉన్నప్పుడే తీసేసుకోండి. ఆ వేడికి ఇంకొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి తర్వాత. ఇప్పుడు అదే ఇంకా నేను ఆయిల్ యాడ్ చేయలేదండి. అదే కొంచెం ఆయిల్లోనే కొంచెం పసుపు, సాల్ట్, కొద్దిగా కారం వేసి ముందుగా బాయిల్ చేసుకున్నానండి నేను ఎగ్స్. ఆ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలండి ఎగ్స్ అనేది. ఎగ్స్ని తీసి ఇప్పుడు ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి, మీ ఇష్టం అది. అందులో హోల్ గరం మసాలాస్ అంటే 2 biryani ఆకులు, హాఫ్ స్పూన్ షాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, 5 to 6 మిరియాలు, 5 to 6 లవంగాలు, 10 to 15 కాజు వేసుకొని 2 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద ఆనియన్ పొడవుగా కట్ చేసుకున్నానండి నేను, అది వేసుకొని ఫ్రై చేయండి. ఫ్రై చేయడం అంటే బ్రౌన్ కలర్లో రావాల్సిన అవసరం లేదండి, ఇది గ్రేవీ కోసం కాబట్టి మూత వేయండి. తొందరగా కుక్ అయితే ఆనియన్ అనేది సాఫ్ట్గా తొందరగా కుక్ అవ్వాలంటే మూత వేసుకోండి. చూసారు కదా, ఇలా అయితే చాలండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు టమాటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు అన్నీ బాగా ఒకసారి కలిపేసి మూత వేసుకోండి. టమాటా, ఈ ఆనియన్, పచ్చిమిర్చి మొత్తం సాఫ్ట్గా కుక్ అవ్వాలి, గ్రేవీ టెక్స్చర్లో రావాలి కదా మనకి, అందుకే మూత వేసి కుక్ చేసుకోండి 2 to 3 minutes. చూసారా, చక్కగా వేగిపోయాయి అన్నీ. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను నేను. ఓ 2-3 మినిట్స్ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చూసుకొని వేసుకోండి. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలపండి.
బాగా కలిపి ఎక్కువ సేపు వద్దండి, ఒక జస్ట్ 2 సెకండ్స్ మూత వేయండి దాని మీద, ఎందుకంటే గ్రేవీ టెక్స్చర్ వచ్చింది. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి కదా, అందుకు. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసి బాగా కలపండి. నేను ముందుగానే కోకోనట్ మిల్క్ అనేది తీసుకున్నానండి. కోకోనట్ అనేది మిక్సీలో బట్టి మిల్క్ అనేవి తీసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా, కోకోనట్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. ఎంత అంటే మనం వాటర్ వేసుకుంటాం కదా, సేమ్ అలాగేనండి. ఒక గ్లాస్కి 1.5 గ్లాసు. ఇక్కడ నేను తీసుకున్న కోకోనట్ మిల్క్ అనేవి చాలా చిక్కగా ఉన్నాయండి, అందుకే నేను హాఫ్ హాఫ్ క్వాంటిటీ తీసుకుంటున్నాను. అంటే నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాస్ కోకోనట్ మిల్క్ కావాలి. నేను తీసుకున్న కోకోనట్ మిల్క్ అనేది చాలా చిక్కగా ఉంది కాబట్టి 1.5 గ్లాస్ కోకోనట్ మిల్క్, 1.5 గ్లాస్ water add చేసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టండి. మధ్యలో ఒకసారి మూత తీసి ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేయించి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ పొడి అనేది హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత biryani మసాలా, ఇది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది కూడా హాఫ్ స్పూన్ వేసుకొని బాగా కలపండి. కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లోనే పెట్టండి. కోకోనట్ మిల్క్తో చేసాం కాబట్టి రైస్ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఈ కోకోనట్ మిల్క్ వాటర్ అనేది చక్కగా బాయిల్ అవుతున్నాయి కదా. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే బాస్మతి రైస్ అనేది బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలపండి. కలిపి హై ఫ్లేమ్లోనే పెట్టండి 7 to 8 minutes. చూసారు కదా, ఇప్పుడు రైస్ అనేది ఇలా పైకి వస్తాయి కదా, అప్పుడు మూత వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత వేసి ఓ 5 మినిట్స్ పెట్టండి. తర్వాత వాటర్ అనేది చక్కగా ఇంకిపోయి రైస్ అనేది మనకు బాగా పైకి కనిపించింది కదా, ఇదిగో చూసారా ఇలాగా. ఇప్పుడు దీని మీద మనం ఫ్రై చేసుకున్న ఆనియన్, కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా, 1 స్పూన్ నెయ్యి, మనం ఇందాక బాయిల్ చేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్స్ అనేవి, అవి పెట్టుకొని అస్సలు ఆవిరి పోకుండా మూత పెట్టుకోండి. మీ లో ఫ్లేమ్లోనే పెట్టండి. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఆవిరి పోకుండా నేను టిష్యూ పెట్టుకున్నాను. అక్కడ ఏమైనా ఆవిరి పోకుండా ఏమైనా పెట్టుకోండి. చూసారా, ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఎంత చక్కగా వచ్చిందో రైస్ అనేది. రైస్ ఉడికిపోయింది, పొడి పొడిగా ఉంది రైస్ అనేది. చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అలాగే 5 మినిట్స్ వదిలేసేయండి.
5 మినిట్స్ తర్వాత మూత తీయండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. కోకోనట్ మిల్క్తో చేసాం కదా, రైస్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూసారు కదా egg biryani with coconut milk. Thanks for watching అండి. Bye bye.